శ్రీ మహాగణాధిపతయే నమః. వికారినామ సంవత్సరం 2019 ఆగస్టు నెల రాశి ఫలాల్లో ధనుసు రాశి వాళ్ళకి ఈ నెల ఎలా ఉంది అనేది మనం ఇప్పుడు చెప్పుకుందాం. ధనుసు రాశి అంటే మూల 4 పాదాలు, పూర్వాషాఢ 4 పాదాలు, ఉత్తరాషాఢ 1 పాదం. అంటే ఈ ధనుసు రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ నెలలో అంటే ఆగస్టు నెలలో శుభాశుభ మిశ్రమ ఫలితాలను పొందగలుగుతారు. అంటే అర్థం ఏంటంటే ఈ ధనుసు రాశి వాళ్ళకి చంద్రలగ్నంలో శనికేతువుల సంచారం, సప్తమంలో రాహుగ్రహ సంచారం జరుగుతుంది. ముఖ్యమైన గ్రహాలన్నీ కూడా ఒక సుమారుగా అష్టమ స్థానాల్లో, భాగ్యస్థానాల్లో ఇట్లా జరగటం అనేటువంటిది ఈ ఆగస్టు నెలలో ఈ గ్రహ సంచారాన్ని చూపిస్తోంది. అయితే ఈ ధనుసు రాశి వాళ్ళకి ముఖ్యంగా ఈ నెలలో గతంలో పడ్డటువంటి ఏ ఇబ్బందులైతే ఉన్నాయో అవి తొలగిపోయేటువంటి అవకాశం ఉంటుంది. ఈ ధనుసు రాశి వాళ్ళకి గతంలో పడ్డ ఆర్థిక ఇబ్బందుల్లోంచి బయటికి వచ్చేందుకు మంచి అవకాశాలు ఈ ఆగస్టు నెలలో కనిపిస్తాయి. అలాగే ధనుసు రాశి వాళ్ళకి ఈ ఆగస్టు నెలలో గతంలో ఉన్న అప్పులు తీర్చడానికి, రుణాలు తీర్చడానికి ఈ ఆగస్టు నెల కొంచెం అనుకూలమైనటువంటి కాలంగా మనం చెప్పవచ్చు. అలాగే సహజ సిద్ధంగా ఎవరి మాట విననటువంటి స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ఈ ధనుసు రాశి వాళ్ళు వాళ్ళ కుటుంబ వ్యవహారాల్లో గతంలో ఎన్నో ఇబ్బందులు పాలై ఎన్నో ఇబ్బందులు మాట పట్టం అనేటువంటివి జరిగినప్పుడు ఈ నెలకు వచ్చేటప్పటికి ఆ అపవాదులు అన్నీ కూడా పోయి మంచి స్థితికి వెళ్ళగలుగుతారు. అంటే కుటుంబ వ్యవహారాలు కొంతమేర చక్కబడే అవకాశం ఈ ఆగస్టు నెలలో ధనుసు రాశి వాళ్ళకి గోచరిస్తుంది. అదేవిధంగా విద్యార్థులకి పోటీ పరీక్షల్లో కానీ వాళ్ళు చదివేటువంటి పరీక్షల్లో కానీ శుభ ఫలితాలు ఏర్పడతాయి. వ్యాపారస్తులకి వాళ్ళ వ్యాపార విస్తరణ కోసం నూతనంగా రుణాలకి గనక అంటే బ్యాంకు లోన్స్ గనక అప్లై చేసేటట్లయితే ఈ ఆగస్టు నెలలో అవి శాంక్షన్ అవుతాయి. దాని ద్వారా వీళ్ళు వాళ్ళ వాళ్ళ వ్యాపారాలని విస్తరించుకునేటువంటి అవకాశం ఉంటుంది. ధనుసు రాశిలో జన్మించినటువంటి ఐరను, లెదరు, నూనె, పత్తి, ప్లాస్టిక్, ఇనుము, స్టీలు వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు తీవ్రంగా ఎక్కువగా పెట్టుబడులు పెట్టి ఇబ్బంది పడటం జరుగుతుంది. కాబట్టి నేను చెప్పినటువంటి ఈ వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా లెదరు, నూనె, పత్తి, కాటన్, స్టీలు, ప్లాస్టిక్, వీటికి సంబంధించిన టైర్స్, వీటికి సంబంధించినటువంటి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో విస్తృతంగా పెట్టుబడులు పెట్టకుండా ఉన్న వ్యాపారాన్ని జాగ్రత్తగా చేసుకోవటం అనేటువంటిది చెప్పదగ్గ సూచన. దీనికి కారణం ఏంటంటే ధనుసు రాశిలో ఇంకా లగ్నంలో శని సంచారం జరుగుతోంది. అందువలన అధికమైన శ్రమ, అల్పమైనటువంటి లాభాలు. అంటే మీరు ఎంతో శ్రమ చేస్తే కొద్దిగా లాభం పొందేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. ముఖ్యంగా ఈ శని కారకత్వంతో కూడుకున్నటువంటి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళందరూ కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి అనేటువంటిది చెప్పదగ్గ సూచన. అది కాకుండా ఈ రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ ఆగస్టు నెల మంచి యోగ్యమైన కాలం. అలాగే సినీ టీవీ రంగ కళాకారులకు కూడా మంచి మంచి అవకాశాలు వస్తాయి, మంచి మంచి పాత్రలు లభిస్తాయి, మంచి స్థాయిలోకి వెళ్ళగలుగుతారు. అదేవిధంగా ఈ టీవీ సినీ రంగ కళాకారులకి ముఖ్యంగా వాళ్ళకి లభించేటువంటి పాత్రలు కానీ వాళ్ళు పడ్డటువంటి కష్టానికి మంచి ప్రతిఫలాన్ని పొందుతారు. అంటే గతంలో చేసినటువంటి పాత్రలు, గతంలో చేసినటువంటి విషయాలు ఒక ఎత్తు అయితే, ఇప్పుడు చేసేటువంటి విషయాలు, ఇప్పుడు చేసేటువంటి పాత్రలు ఈ సినీ టీవీ రంగాలలో ఉండేటువంటి వాళ్ళకి అంటే ఆర్టిస్టులకి మంచి ఛాలెంజింగ్ రోల్స్ వస్తాయి. వాటిని అంతకంటే ఛాలెంజింగ్గా పోషించి మంచి పేరు ప్రతిష్టలని తెచ్చుకోగలుగుతారు. అలాగే సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకి చాలా కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి ప్రమోషన్లు, ఉద్యోగంలో హైక్ ఈ ఆగస్టు నెలలో వస్తాయి. అలాగే ప్రభుత్వ ఉద్యోగులకి వాళ్ళు కొద్దిగా కష్టం మీద ఆశించిన స్థాయిలో అంటే ప్రమోషన్లు కానీ ట్రాన్స్ఫర్లు కానీ వాళ్ళు ఆశించిన స్థాయిలో జరిగేందుకు కొద్దిగా అవకాశాలు గోచరిస్తున్నాయి. అదేవిధంగా అవివాహితులైనటువంటి వాళ్ళకి ఈ ఆగస్ట్ నెల అంటే పెళ్లి కానటువంటి ధనుసు రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ ఆగస్ట్ నెలలో వాళ్ళకి తగిన సంబంధాలు దగ్గరకు వచ్చేటువంటి అవకాశాలు ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. అంటే ఎంతో కాలంగా సంబంధాలు చూస్తూ ఆ సంబంధాల్లో ఏది కుదరక, నచ్చక, వాటితో మనం రాజీ పడలేక ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ ఆగస్ట్ నెలలో దాదాపుగా వివాహ ప్రయత్నాలన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి, మనకు అనుకూలమైన సంబంధాలు దగ్గర దాకా వస్తాయి అని చెప్పడంలో సందేహం లేదు. ముఖ్యంగా దేవాలయాలు, గ్రంథాలయాలు, అలాగే విద్యా సంస్థలు నడిపేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే ఇవి నడిపేటువంటి ధనుసు రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మంచి లాభాలను పొందుతారు. మంచి విద్యా విద్యా పుష్పాలని అంటే విద్యా కుసుమాలని అందించగలుగుతారు. అంటే మంచి జెమ్స్ లాంటి స్టూడెంట్స్ని అందించగలుగుతారు. విద్యాలయాలు, దేవాలయాలు, గ్రంథాలయాలుకి సంబంధించినటువంటి ఏ వృత్తి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఈ ఆగస్ట్ నెలలో చాలా ఉచ్చ స్థితికి వెళ్తారు. దీనికి కారణం ఏంటంటే శనిగురుల స్థితి వలన వీళ్ళు దేవాలయాలు, గ్రంథాలయాలు, విద్యాలయాలు, పుస్తకాలు, ఆధ్యాత్మిక విషయాలకి సంబంధించి పీఠాధిపతులు, మఠాధిపతులు, వీళ్ళందరికీ వీళ్ళకి సంబంధించినటువంటి ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆగస్ట్ నెలలో అత్యంత పేరు ప్రతిష్టలు పొందుతారు. వాళ్ళ కీర్తి పతాకాలు అనుకోని స్థాయిలో ముందుకెళ్ళేటువంటి స్థితి ఈ ఆగస్ట్ నెలలో గోచరిస్తుంది. అలాగే చేతి పని వాళ్ళు ఎవరైతే ఉంటారో ధనుసు రాశిలో వాళ్ళకి కొద్దిగా నిరాశాజనకంగా ఉంది. వాళ్ళు కొన్ని శనివార నియమాలు పాటించి ఈ గడ్డు కాలాన్ని అంటే ఈ ఆగస్టు నెల అనేటువంటి గడ్డు కాలాన్ని చేతి పనివారు దాటవలసిందిగా చెప్పదగ్గ సూచన. అలాగే స్పెక్యులేషన్స్, స్టాక్ మార్కెట్స్ అంటే ఎవరైతే స్టాక్ మార్కెట్స్లో పెట్టుబడులు పెడతారో వాళ్ళు ఒకేసారి బల్క్లో ఇష్టం వచ్చినట్టుగా పెట్టుబడులు పెట్టకుండా కొంచెం ఆచితూచి అవగాహనతో పెట్టుబడులు పెట్టవటం అనేటువంటిది చెప్పదగ్గ సూచన. అయితే స్టాక్ మార్కెట్స్ మాత్రం విస్తృతంగా ఊపులోకి వెళ్తాయి. కానీ దాంట్లో పెట్టుబడి పెట్టే ధనుసు రాశి వాళ్ళు మాత్రం వాళ్ళు వెనక్కి రాగానే వాళ్ళు ఏ కంపెనీలో నుంచి షేర్లు అయితే వెనక్కి తీసుకుంటారో ఆ కంపెనీ షేర్లు పెరగటం వీళ్ళకి కొద్దిగా బాధాకరంగా తయారవుతుంది. అయితే ముఖ్యంగా ఈ ధనుసు రాశిలో జన్మించినటువంటి వాళ్ళు ఎవరైనా సరే, అంటే ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు, తీర్థయాత్రలు చేస్తారు. కాశీ, షిరిడి, తిరుపతి వంటి ముఖ్యమైన పుణ్యక్షేత్రాలని, ఎంతో కాలంగా చూడాలనుకుంటున్నటువంటి పుణ్యక్షేత్రాలని ఈ నెలలో సందర్శిస్తారు. వాళ్ళ ఇష్టదేవత దర్శనం లభిస్తుంది. దానివలన వీళ్ళకి అనంతమైన పుణ్యం లభిస్తుంది. వీళ్ళ యొక్క కర్మలు పాపాలు ఏవైతే ఉంటాయో పటాపంచలైపోయి అనేక రకాలైన మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే వీళ్ళు ఈ నెలలో కొన్ని స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. అయితే ఈ స్థిరాస్తుల కొనుగోలు విషయంలో ధనుసు రాశి వాళ్ళకి చెప్పవలసిన విషయం ఏంటంటే ఎటువంటి పరిస్థితుల్లోనూ వివాదాస్పదమైనటువంటి భూములని కొనవద్దు. ఇది ఆగస్ట్ నెలలో వీళ్ళకి ఖచ్చితంగా చెప్పబడుతున్నటువంటి విషయం. అలాగే గృహాలంకరణ సామాగ్రి, మంచి లగ్జరీ ఐటమ్స్ ఈ ధనుసు రాశి వాళ్ళు ఈ ఆగస్టు నెలలో కొనుగోలు చేస్తారు. ముఖ్యంగా ధనుసు రాశి వాళ్ళు ఈ ఆగస్టు నెలలో సువర్ణాభరణాలు అంటే బంగారు నగలు కొనుగోలు చేసేందుకు ఇష్టత చూపిస్తారు. ఈ కొనుగోలు చేసినటువంటి ఆభరణాలని మంచి ముహూర్తంలో ధరించడం వలన ఆ బంగారు నగలు కానీ బంగారు వస్తువులు కానీ రెట్టింపు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మంచి ముహూర్తంలో వాటిని ధరించి మంచి ధనకనక వస్తువాహనాలు పొందాలని పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాం. అయితే భార్యాభర్తలు అంటే ముఖ్యంగా ఇంకొక ముఖ్యమైన విషయం ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ధనుసు రాశిలో ఉన్నటువంటి భార్యాభర్తలు ఎటువంటి పరిస్థితుల్లో తమ జీవిత భాగస్వామితో మాట పట్టింపులు లేకుండా చూసుకోవాలి. కారణం ఏంటంటే లగ్నంలో శనికేతువులు, సప్తమంలో రాహు సంచరించడం వలన జీవిత భాగస్వామితో కానీ ఎవరికైనా సరే కొద్దిగా మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కొద్దిగా ఆచితూచి జీవిత భాగస్వామితో మాట్లాడాలి అనేటువంటిది ఈ ధనుసు రాశి వాళ్ళకి చెప్పదగ్గ సూచన. ముఖ్యంగా ఈ ధనుసు రాశి వాళ్ళకి ఈ నెలలో చెప్పవలసిన ముఖ్యమైన మాట ఏమిటంటే, మీ మాటను ఎవరైతే ధిక్కరిస్తారో వాళ్ళని మీరు శత్రువులుగా చూసే మనస్తత్వం ఉండడం వలన శత్రువుల్ని ఎక్కువ చేసుకుంటారు. అది ఎప్పటికైనా మీకు ప్రమాదకరంగా లభించి ప్రమాదకరంగా టర్న్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరు మీ మాటను ధిక్కరించినంత మాత్రంతో, అంటే నీ మాటని తోసిరాదని వాళ్ళు చేయాలనుకున్న పని చేశారనుకోండి, వాళ్ళ మీద మీకు కొంచెం కోపం ఏర్పడుతుంది. నేను మంచి చెప్పాను, నేను కరెక్టే చెప్పాను, నేను నిజం చెప్పాను, అయినా కూడా నా మాట కాదని ముందుకెళ్తావా, నువ్వు నాకు పనికిరావు అనేటువంటి మనస్తత్వం మీకు ఏదైతే ఉంటుందో కొద్దిగా తగ్గించుకోవటం ఈ ఆగస్టు నెలలో చెప్పదగ్గ సూచన. కారణం ఏంటంటే మీరు చెప్పటం మీ ధర్మం, వినడం వినకపోవటం వాళ్ళ కర్మం అనేటువంటి అంశాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఈ దృష్టిలో పెట్టుకునేటట్లయితే మీకు అనవసరమైనటువంటి కుటుంబపరమైన వివాదాలు రాకుండా ఉంటాయి ఈ ఆగస్టు నెలలో. అదే రకంగా ఈ ధనుసు రాశిలో జన్మించినటువంటి వాళ్ళు స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి వాళ్ళు, ఎవరి మీద ఆధారపడనటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు కనుక వీళ్ళు వాళ్ళకి తోచినటువంటి అంశాలని మనస్ఫూర్తిగా వాళ్ళు నమ్మిన విషయాలని ఆచరణలో పెడతారు కనుక వీళ్ళకి ఈ ఆగస్టు నెల మంచి శుభ ఫలితాలనే ఇస్తుంది. అయితే నేను చెప్పినట్టుగా శనీశ్వరుడికి ఒక 8 శనివారాల పాటు తైలాభిషేకం చేసినట్లయితే శనిగ్రహ దోషం వదిలిపోతుంది. అలాగే రాహుకేతువులకి కూడా సర్పదోషానికి శాంతి పూజ చేయించుకున్నట్లయితే ఈ ఆగస్టు నెలలో మంచి శుభ ఫలితాలను పొందుతారు, మంచి ధనకనక వస్తు వాహనాలను పొందగలుగుతారు, భూగృహ లాభాలను పొందగలుగుతారు, మంచి స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు, మంచి సువర్ణాభరణాలను కొనుగోలు చేసి మంచి స్థితికి వెళ్ళడానికి ఈ ఆగస్టు నెల ఒక మొదటి మెట్టుగా మీకు ఉపయోగపడుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.